హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఇక్కడైతే కలకత్తాలో అసలు వర్షాలు ఆగుతున్నదే లేదు, ఒక్క డే కూడా పడట్లేదు అని చెప్పడానికి లేదనమాట. ఆ రేంజ్లో పడుతున్నాయి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ బట్టలు ఉతికి వాష్ చేయడం, వాటిని తీసుకొచ్చి బయట వేయడం, లోపల వేయడం, బయట వేయడం, లోపల వేయడంతోనే సగం ఎక్సర్సైజ్ అయితే అయిపోతుంది. ఇదిగో ఎండ వస్తుందని బయట వేయడం, ఒక ఐదారు నిమిషాల్లోనే మళ్ళీ వర్షం స్టార్ట్ అవడం, మళ్ళీ లోపల తీసుకొచ్చి రూమ్స్ నిండా పరిచి ఫ్యాన్స్ వేయడం, అదే సరిపోతుంది మాకైతే ఇక్కడ. నేను ఈరోజు అయితే పాప బ్లౌజ్ ఒకటి కట్ చేశాను. కరెక్ట్గా తన మెజర్మెంట్స్ తీసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టేసి బ్లౌజ్ అంతా కట్ చేసి స్టిచ్ చేసేసాను. ఇలాగా ప్లెయిన్ సిల్వర్ క్లాత్ ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ పింక్ కలర్ లెహెంగా ఒకటి ఉంది పాపకి, లాస్ట్ ఇయర్ అక్క తీసుకొని వచ్చిందనమాట. అప్పటికైతే చాలా పెద్దగా ఉంది. ఆ లెహెంగా మీదకి సేమ్ కలర్ది అదే క్లాత్తోనే బ్లౌజ్ కూడా కుట్టించింది. కాకపోతే అది క్రాప్ టాప్ అంటాం కదా మనం, అదే అంతవరకే ఉంటుంది కదా, హిప్ వర్క్ కాకుండా నడుము వరకే ఉంటుంది కదా, అలాంటిది అనమాట. తనకి పాపకి అంతగా సెట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి నేను ఇలాగ సిల్వర్ ప్లెయిన్ తీసుకొని నార్మల్ బ్లౌజ్ కుట్టేశాను. మనకు సైడ్స్ కొంచెం ఓపెన్ వచ్చేసి అలా ఉంటుంది కదా హిప్ వర్క్, ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. బ్లౌజ్ స్టిచ్ చేశాక ఒక ప్రయోగం అయితే చేశానండి. ఇది మనకి మషిన్లో ఎంబ్రాయిడరీ స్టిచ్చెస్ అయితే వస్తాయి కదా, నేను ఇలాగా ఇది చూ చూపించాను కదా, ఈ స్టిచ్ పెట్టుకొని స్టిచ్ లెంత్ వచ్చేసరికి జీరో టు వన్కి మధ్యలో పెట్టుకున్నాను. అసలు ఎలా వస్తుందని నాకైతే పిచ్చ కంగారు వచ్చేసింది. ఇగో ఇలా టెజిల్స్ కూడా వేసాను అనమాట. ఆ లెహెంగా పింక్ కాబట్టి అటు ఇటు సిల్వర్, మధ్యలో పింక్ వచ్చేలా టెజిల్స్ కూడా వేశాను. బాగా వస్తుందా లేదా, బాగా రాకపోతే మళ్ళీ బ్లౌజ్ వేస్ట్ అవుతుందనే టెన్షన్ పడ్డాను, కానీ చాలా బాగా అయితే వచ్చిందండి. ఇలా మనం ప్లెయిన్ మన బ్లౌజెస్ కూడా ఇలాగ చక్కగా ఒక డిజైన్ లాగా అయితే వేసుకోవచ్చు. కంప్లీట్ అయిపోయాక అయితే చూడడానికి చాలా బాగుంది. చెప్పాను కదా, స్టిచ్ లెంత్ వచ్చేసరికి మనం జీరో టు వన్కి మధ్యలో పెట్టుకుంటే ఆ స్టిచ్ అనేది బాగా వస్తుంది. అదే కాదండి, ఎంబ్రాయిడరీ స్టిచ్చెస్ ఏవైనా సరే మనం జీరో టు వన్కి మధ్యలో పెట్టుకోవాలి లెంత్, అప్పుడే వాటిని చక్కగా వస్తాయి అనమాట. మనం కొంచెం టూ టూ త్రీ లేకపోతే టూ అలా పెట్టుకున్నాం అనుకోండి, గ్యాప్ ఎక్కువ వస్తుంది, ఆ స్టిచ్ అనేది మనకి సరిగా కనిపించదు ఆ డిజైన్ అనేది. ఇప్పుడు మనం స్టిచ్ చేస్తున్నాం కదా, బ్యాక్ సైడ్ నుంచి నేను వీడియోలో చేస్తున్నాను కదా, ఒక ఫింగర్తో కొంచెం సపోర్ట్గా లాగుతూ ఉండాలి. అప్పుడు అనేది కొంచెం అంటే మనం ఇలాంటి స్టిచ్చెస్ వేసేటప్పుడు కొంచెం ఫోల్డింగ్ ఫోల్డింగ్స్ లా పడుతుంది కదా, అలా కాకుండా ఒక చేత్తో మనం ఫ్రంట్ పట్టుకున్నప్పుడు ఒక చేత్తో బ్యాక్ అనేది పట్టుకోవాలి. మనం వెనక్కి కొంచెం లాగేటప్పుడు ఈవెన్గా లాగాలన్నమాట. ఒక్కసారి ఎక్కువగా ఒక్కసారి నిదానంగా లాగామనుకోండి దగ్గరగా దూరంగా అనేది పడుతుంది అనమాట. లెహంగా అయితే పింక్ కలర్ కాబట్టి నేనైతే పింక్ కలర్ మన నార్మల్ థ్రెడే ఉంటుంది కదా, మనం వీటికి యూస్ చేసే థ్రెడ్సే స్టిచ్చింగ్కి, ఆ థ్రెడ్డే పెట్టేసి స్టిచ్ అయితే చేశాను. నేను ఈ బ్లౌజ్ అయితే అప్పటికప్పుడు అనుకొని స్టిచ్ చేసేసాను. ఇంకా నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం ఇది అర్జెంట్ కాబట్టి మా వారు నాకు హెల్ప్ చేస్తున్నారు. చక్కగా పిల్లలకి నాకు వేడివేడిగా స్నాక్స్ చేసేస్తున్నారు అనమాట. ఇలాగ నేను ఏదైనా వర్క్ కూర్చుంటే అది అర్జెంట్ అయితే పాపం చాలా సపోర్ట్గా ఉంటారని నాకు పిల్లలు కానీ ఆయన కానీ విసిగించకుండా అది అర్జెంట్ కదా అందుకని చేసుకుంటుంది అనేసి నన్ను ఇబ్బంది పెట్టరు. వాళ్ళకి సాధ్యమైనంత వరకు వాళ్ళ వరకు వాళ్ళకి చేసుకుంటారనమాట. ఇంకా వాళ్ళకు వాళ్ళ కాదు, ఇంకా కంపల్సరీగా నేను చేయాల్సింది ఉంటేనే నన్ను పిలుస్తారు.
ఈ ఎంబ్రాయిడరీ బార్డర్ అయితే నేను నెక్ దగ్గర అలాగే హ్యాండ్ స్టిచ్ చేయలేదు, నేను స్లీవ్లెస్ అయితే ఉంచాను అనమాట. పాపకు స్లీవ్లెస్ చాలా బాగుంటాయి, అందుకని స్లీవ్స్ దగ్గర అలాగే ఇక్కడ కింద మనకి ఎండ్ అవుతుంది కదా నడుము దగ్గర అయితే నేను ఇలా బార్డర్ వేశాను పింక్ కలర్ది. తర్వాత నా దగ్గర మొన్న శారీకి నేను వేసిన సిల్వర్ కలర్ లేస్ కొంచెం మిగిలిపోయి ఉంటే అదే లేస్ని కింద బార్డర్ లాగా వేశాను, అలాగే నెక్ దగ్గర కూడా వేశాను. ఈ బ్లౌజ్ అంతా నాకు కంప్లీట్ చేయడానికి టూ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. అంటే కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకొని తర్వాత నేను లేస్ వేశాను, కొంచెం కుందన్స్ అవి ఉంటే అవి కూడా అంటించాను అనమాట. అలా నాకు కొంచెం టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. నేను స్టిచ్ చేయడం అయితే కొంచెం లేట్గా స్టిచ్ చేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కడైనా మిస్టేక్ అయిందనుకోండి మళ్ళీ తీసి విప్పి కుట్టడం అంటే అసలు నా వల్ల అయ్యే పనే కాదనమాట. కట్ చేయడం కూడా చాలా నిదానంగా కట్ చేస్తాను, ఎందుకంటే బై మిస్టేక్ ఎక్కడైనా మనం కొంచెం సిజర్ ఎక్కువ పోనిచ్చామనుకోండి వేస్ట్ అయిపోతుంది మెటీరియల్ అంతా. అదే కేక్ అనుకోండి ఎక్కడైనా డెకరేషన్ తేడా వస్తే క్రీమ్ మొత్తం మళ్ళీ తీసేసి మళ్ళీ కొంచెం పని అయినా క్రీమ్ విప్ చేసుకొని చేయొచ్చు. అదే ఒకసారి కట్ చేసిన క్లాత్ని మళ్ళీ మనం చాలా వరకు అయితే రిపేర్ చేయలేం కదా, అందుకని నేను స్టిచ్చింగ్ వర్క్ అయితే చాలా నిదానంగా చేసుకుంటాను. బ్లౌజ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఇది ఫైనల్గా అయితే స్టిచ్ చేశాక ఇలా ఉందన్నమాట. నేను వెళ్ళే తమ్ముడు మ్యారేజ్ కాబట్టి బ్లౌజెస్ అన్నీ నేనే స్టిచ్ చేసుకుందామని శారీస్ తెచ్చుకున్నాను. నేను లాస్ట్ మంతే కదా లీవ్ నుంచి వచ్చింది, పెద్ద గ్యాప్ ఏం లేదనమాట అప్పటికి, అంటే మళ్ళీ వన్ మంత్లోనే తిరిగి వెళ్తున్నాను. నేను వచ్చాక ఒక టూ త్రీ డేస్కి ఒకటి అలా స్టిచ్ చేసుకుందాం అనుకున్నా, కానీ వచ్చిన దగ్గర నుంచి చిన్నోడికి కంటిన్యూస్గా ఒక టెన్ డేస్ వాడికి ఫీవర్ వచ్చింది. కరెక్ట్గా థర్టీన్ డేస్ నాకు త్రో త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. ఇలాగా ఒక పాతిక రోజులు హెల్త్ పాడవటంతోనే పోయిందనమాట. ఇంక అందుకనేసి నేను ఈ స్టిచ్చింగ్ పనులేం కంప్లీట్ చేయలేకపోయాను. ఈ బ్లౌజ్ కూడా అప్పటికప్పుడు నేను స్టిచ్ చేశాను. నాదొకటి నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను, కానీ మిగతా ఏవీ చేసుకోలేదు. ఇలాగ మ్యారేజెస్ అలా అయితే నాకు అన్నీ అక్కే చూసుకుంటారు, ఎందుకంటే మనకు అక్కడ మన దగ్గరలాగా ఇక్కడ శారీస్ బ్లౌజెస్ అవన్నీ మనకి సెట్ అవ్వవు కదా, మనకు దొరికినట్లు ఇక్కడ ఉండవు కాబట్టి నాకు అవన్నీ అక్కే చూసుకుంటుంది. కాకపోతే ఈసారి నేను స్టిచ్ చేసుకుందాం కదా అన్నట్లుగా తెచ్చుకున్నా కానీ నా వల్ల కాలేదు. ఇంకా నాకు పిల్లలకి ఆ ఉన్నన్ని రోజులు కావాల్సిన బట్టలన్నీ మొత్తం అక్కే అక్కడ స్టిచ్ చేయించి చక్కగా తీసుకొని వచ్చిందనమాట. పెళ్ళికి కానీ అక్కడ ఉన్న ఫోర్ డేస్కి సంబంధించినవి కానీ రిసెప్షన్కి సంబంధించినవి కానీ జ్యువెలరీ బట్టలు అన్నీ అక్కే తీసుకొని వచ్చిందనమాట. ఇంక నన్ను ఏ వర్క్ నువ్వు పెట్టుకోవద్దు, ప్రశాంతంగా నువ్వు ఇక్కడికి రా చాలా అని అన్నది. ఇంకా పాప బ్లౌజ్కి కుందన్స్ అలా పెట్టేశాక వారడానికి అనేసి పక్కకు పెట్టేశాను. తర్వాత నేను రెండు టాప్స్ అయితే అజియో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. వాటిని డ్రెస్ లాగా సెట్ చేసేసుకున్నాను అనమాట. కంప్లీట్గా ప్యాంటు దుప్పట్ట అవన్నీ విడివిడిగా తీసుకొని ఒక డ్రెస్లా సెట్ చేసుకున్నాను. అలాగా టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ టా టాప్ అనమాట. ఇది ట్రెడిషనల్గా ఉంటుంది, పైన గోల్డ్ ప్రింట్ ఇలా వచ్చేసి కాలర్ నెక్ వచ్చి ఉంటుంది అనమాట. ఈ టాప్ ఎవరైనా తీసుకునే ప్ర అదైతే ఒకవేళ నార్మల్గా ఎస్ సైజ్ అనుకోండి మీరు వేసుకునేది, ఇంకొంచెం ఎక్కువ సైజ్ తీసుకోండి. నాది ఎస్ అయితే ఎస్ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందనమాట, మరీ కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. అందుకనేసి ఎం తీసుకోవడం బెటర్ అలాగా చెప్తున్నాను. దాని మీదకి ఇలా దుప్పట్టా సెట్ చేసుకున్నాను, గోల్డెన్ కలర్ దుప్పట్టా. అలాగే ఆల్రెడీ నా దగ్గర గోల్డెన్ కలర్ది ఇలాగ షిమ్మర్ లెగిన్ అయితే ఉంది, అది కూడా నేను అజియోలో తీసుకున్నాను. ఇలాగా ఒక డ్రెస్ లాగా అయితే నేను సెట్ చేసుకున్నాను. నాకు ఆ ఎల్లో కలర్ టాప్ అయితే థర్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడే ఉందండి. త్రీ నైంటీ రూపీస్ అంటే ఫోర్ హండ్రెడ్ అనుకోండి దగ్గర దగ్గర అలా కాస్ట్ పడింది. దుప్పట్టా వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ కాస్ట్ ఉన్నట్లుంది. వన్ సెవెంటీ ఫైవ్కి వచ్చినప్పుడు తీసుకున్నాను. ఇప్పుడైతే కాస్ట్ ఎక్కువ ఉంది. Shimmer legging long back and two years back తీసుకున్నానండి. అప్పుడైతే టూ సిక్స్టీ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉందో తెలియదు, నేను వెతికి లింక్స్ అయితే ఇస్తాను. తర్వాత అయితే ఇలాగా సీ గ్రీన్ అంటారో మరి స్కై బ్లూ అంటారో తెలియట్లేదు కానీ ఇలా ఈ ఈ కుర్తీ ఒకటి తీసుకున్నాను. ఈ కుర్తీ కూడా మధ్యలో స్లిట్ వస్తుంది, అంబరిల్లా కట్ అనమాట. నేను తీసుకున్న రెండు అంబరిల్లాస్ అనమాట, అంటే ఏ లైన్ కుర్తీస్ కాకుండా ఇలా అవైతే కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా అనేసి తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి థౌజండ్ ఉంది, త్రీ హండ్రెడ్ ఏమో కాస్ట్ పడింది. దీని మీదకి మామూలుగా మన దగ్గర వైట్ లెగ్గినో చున్నీ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కదా, అలా పేర్ చేసుకోవచ్చులే అనేసి తీసుకున్నాను అనమాట. ప్రజెంట్ వీటి కాస్ట్ అనేవి కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కార్ట్లో యాడ్ చేసి పెట్టుకోండి, కాస్ట్ తగ్గినప్పుడు తీసుకోండి. చక్కగా ఈ రెండు డ్రెస్సెస్ కూడా హ్యాండ్స్ జాయిన్ చేసుకొని ఫిట్టింగ్ చేసుకుంటే ఒక రెండు డ్రెస్సెస్ రెడీ అయిపోతే ఇంకా శారీస్ అవన్నీ ఎటు అక్కే తీసుకొచ్చేస్తుంది కదా అని ఇంక వీటికి కూడా హ్యాండ్ జాయిన్ చేద్దామని కూర్చున్నాను. కాకపోతే చాలా అలసిపోయానండి. మనకి హెల్త్ బాగాలేకపోయినా ఎలో కలా సెట్ చేసుకొని లేచి ఇంట్లో పనన్నా చేసుకుంటాం, కానీ ఈ పిల్లలకి హెల్త్ బాగాలేకపోతే మనం చాలా డౌన్ అయిపోతాము. వాళ్ళకి ఎప్పుడు క్యూర్ అయిపోతుందని ఆ టెన్షన్లోనే ఉంటాం. వాళ్ళు హ్యాపీగా నవ్వుతూ స్కూల్కి వెళ్తా వస్తూ ఉంటేనే మనం ఎనర్జీగా పనులన్నీ చేసుకోగలుగుతాం. కానీ వాళ్ళు డల్ అయిపోతే ఎక్కడ లేని సాడ్నెస్ అంతా మన దగ్గరే ఉంటుంది, ఇంక ఏ వర్క్ చేయలేము. లాస్ట్ మంతే కదా నేను లీవ్ నుంచి వచ్చింది. అప్పుడు అన్నాను అనమాట, తమ్ముడు పెళ్ళికి వచ్చేసరికి ఈసారి కాస్త నేను వెయిట్ పెరుగుతాను అది ఇది అనేసి చెప్పేసి వచ్చాను. కానీ వచ్చిన దగ్గర నుంచి నేను అసలు పెరిగిందే లేదు, ఇంకా తగ్గిపోయాను అనమాట, ఇంకా వీక్ అయ్యాను. అదేంటో మరి ఏదన్నా స్ట్రెస్ వచ్చినా బాధ వచ్చినా ఇంకేదైనా సరే హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ బాడీలో ఫస్ట్ ఫేసే తగ్గిపోద్ది. అలా ఎంతమందికి ఉంటుందో మన వాళ్ళలో కమెంట్ చేయండి. ఫస్ట్ బుగ్గలే తగ్గిపోతాయి అనమాట, ఇంకేది త వెయిట్ తగ్గకుండా బుగ్గలే తగ్గిపోయి ఫేస్ అంతా పీక్కపోద్ది. నాకు సేమ్ అలానే ఉంటుంది అనమాట. ఏ చిన్న ఇష్యూ వచ్చినా ముందు ఫేస్ అంతా పీక్కపోద్ది, దానివల్ల మరీ సన్నగా వీక్గా కనిపిస్తాను నేను. రెండు టాప్స్కి హ్యాండ్స్ ఇలా తీసాక ఎల్లో కలర్ దానికి ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ అవన్నీ జాయిన్ చేశాను. కానీ ఇంకా బ్లూ కలర్ దానికైతే ఇంకా చేయలేదు, వచ్చాక చేద్దాంలే ఇంకా ఓపిక లేదనేసి జస్ట్ ఎల్లో కలర్ టాప్కి మాత్రమే జాయిన్ చేసుకున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.